హాయ్ అండి, నమస్తే. ఈ మిషన్ గురించి డీటెయిల్స్ చెప్పమని అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. ఆ సిస్టర్ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ మిషన్ గురించి నాకైతే ఫస్ట్లో అయితే అంతగా తెలిసేది కాదు. అప్పట్లో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ అంతగా తెలియదు కదా అని చెప్పి ఆగిపోయాను. ఇప్పుడైతే కొంతవరకు అయితే తెలుసు, చాలా వరకు అయితే అర్థమైందండి. అర్థమైనంత వరకు అయితే నేనైతే ఈ మిషన్ గురించి డీటెయిల్స్ అయితే చెప్తాను. చూడండి, ఇదైతే ఉషా కంపెనీ నుండి తీసుకున్నానండి. నేను ఉషా షోరూంలో తీసుకున్నాను. అయితే ఇది S2 model అండి. దీనికి మోటార్ ఈ మిషన్కే అటాచ్ అయ్యి ఉందండి. దీనికి ఇక్కడ ఒక on off button, on off switch అయితే ఇక్కడ ఉందండి. ఇది ఇలా ఆఫ్ చేసుకోవచ్చు, ఇక్కడ ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, వీటి గురించి అయితే చెప్తాను. ఇది మిషన్ స్పీడ్ అండి, స్పీడు పెంచుకునే ఆప్షన్ అనమాట. ఇది మైనస్, ఇది 500 నుండి 3700 వరకు ఉందండి. దీని స్పీడు 500 నుండి 3700 వరకు ఉంది. 500 నుండి 3700 వరకు స్పీడు ఇలా పెంచుకోవచ్చు, అలాగే ఇది తగ్గించుకోవచ్చు. ఈ మైనస్ ఇది స్పీడ్ తగ్గించుకోవడానికి, ఇదైతే స్పీడ్ పెంచుకోవడానికి. ఈ రెండు ఆప్షన్లు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇదైతే లైట్ అండి. ఈ మిషన్ దగ్గర చూసారా, ఇక్కడైతే ఆఫ్ అయిపోయింది. ఇక్కడ కొంచెం అంటే ఎక్కువ ఎక్కువ లైటింగ్ కాకుండా కొంచెం తక్కువ లైటింగ్ వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది చూడండి, ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది. లైట్ ఆఫ్ కావచ్చు, అలాగే కాంతి లైటింగు కొంచెం పెంచడానికి తగ్గించడానికి అయితే ఈ ఆప్షన్ అండి. ఇది లైట్ ఆప్షన్ అనమాట. అలాగే దీని గురించి చూద్దాం. ఇదైతే నీడిలు, మనం స్క్వేర్ నెక్ కుడతాం కదా, స్క్వేర్ నెక్ కుట్టినప్పుడు ఇలా నీడిల్ దించుకుని మనం క్లాత్ పక్కకు జరుపుకుంటాం కదా, అలాంటప్పుడు కానీ కట్ వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు కూడా నీడిల్ దించుకుని ఇలా క్లాత్ అయితే పక్కకు జరుపుకుంటాం కదా, అలాగా నీడిల్ దించుకోవాలి అనుకున్నప్పుడైతే ఈ ఆప్షన్ అండి.
నీడిల్ దిగి మిషన్ ఆగుద్ది అనమాట. ఒకసారి చెప్తాను చూడండి, చూపిస్తాను చూడండి. నీడిల్ ఆగి నీడిలు కిందకి దిగి ఆగింది మిషను, అంతే. ఎప్పుడైనా సరే ఈ ఆప్షను నీడిల్ కిందకి దిగి ఆగడానికి. మనకి స్క్వేర్ నెక్ అనుకోండి, ఇలా నీడిల్ దించుకుని ఇలా తిప్పుకుంటాం కదా క్లాత్ ఇలా. అలాగే కట్ వర్క్ బ్లౌజ్ అయినా కూడా నీడిల్ దించుకుని ఇలా కుట్టుకుంటాం కదా. ఈ ఆప్షన్ అయితే మోడల్ బ్లౌజులు కుట్టినప్పుడు కానీ, లేదంటే cut work blouse, square neck ఇలాంటి బ్లౌజులు కుట్టినప్పుడు అయితే ఈ ఆప్షన్ అయితే మనకి అవసరము. అయితే ఇది ఇంకా దీన్ని ఇలా మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసామనుకోండి, నీడిల్ దిగదన్నమాట. ఇప్పుడు చూడండి, నీడిల్ పైకి ఉంది చూసారా, నీడిల్ పైకే ఉంటుంది ఎన్నిసార్లు మిషన్ ఆపినా కూడా. అది ఇదైతే ఈ నీడిలు దించడానికి అలాగే దించకుండా కుట్టడానికి అయితే ఈ ఆప్షన్ అండి. అలాగే ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా. సపోజ్ ఇలా మిషన్ అయితే ఆన్లో ఉందనుకోండి, మనం ఏదైనా పని చేసుకోవాలి, వేరే వేరే లెగుస్తాం కదా ఏదైనా చేసుకోవాలి అన్నప్పుడు, ఇది ఉంది కదా, ఈ పి ఉంది కదా, దీన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేయండి. అలాగే ఈ ఎస్ కూడా ఓకే. ఇదైతే స్పీడ్లోనే ఉంది, కానీ ఇక్కడ చూద్దాం, ఇక్కడైతే అసలు పెడలు ఎలా నొక్కినా కూడా, ఇలా కాలుతో ఇలా ప్రెస్ చేసినా కూడా మిషన్ అయితే జరగదు. మిషన్ అయితే మళ్ళీ చూడడానికి అయితే ఆన్లోనే ఉంది. ఈ పాదం తొక్కినా కూడా, చిన్నపిల్లలు ఎవరైనా వచ్చినా కూడా ఈ పాదం తొక్కినా కూడా మిషన్ అయితే మూవ్ అవదండి. ఈ ఆప్షన్ అయితే ఇందుకనమాట. అలాగే మళ్ళీ మిషన్ అయితే మనం మళ్ళీ మళ్ళీ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాం వర్క్ చేసుకోవడానికి. అలాంటప్పుడు అయితే ఈ ఇలా ఎస్ ప్రెస్ చేసి ముందు, ఆ తర్వాత ఇలా పి ప్రెస్ చేసి ఇప్పుడు చూడండి, మిషన్ అయితే ఇప్పుడు ఇలా ఆన్ అవుతుంది. ఆన్ అయ్యి స్టిచ్ అయితే జరుగుతుంది. ఓకేనా?
అలాగే మనం దీని గురించి కూడా తెలుసుకుందామండి. ఇదైతే 1 నుండి 2, 3, 4, 5, 5 వరకు అయితే దీని కుట్టు దగ్గర దూరం కుట్టు అన్నమాట ఇది. అయితే మనం నార్మల్గా బ్లౌజులు కుట్టుకోవాలంటే 2, 2.5, 2, 2.5 పెట్టుకుంటే సరిపోద్దండి. అయితే ఒకటి దగ్గర పెట్టుకుంటే బాగా దగ్గర కుట్టు వస్తుంది అనమాట. మనకైతే అది అవసరం లేదు. అలాగే ఈ 5 మీద పెట్టుకుంటే బాగా 5 మీద కానీ 3 మీద కానీ 4 మీద కానీ పెట్టుకుంటే కొంచెం వెడంగా వస్తుంది. 3 మీద పెట్టుకుంటే, 4 మీద పెట్టుకుంటే ఇంకొంచెం వెడంగా వస్తుంది కుట్టు. అలాగే 5 మీద పెట్టుకుంటే కొంచెం దూరం దూరంగా వస్తుంది అనమాట కుట్టు. ఇదైతే కుట్టు దగ్గర దూరం చూసుకోవడానికైతే ఇదండి. మనకి 2, 2.5 బ్లౌజులు కుట్టుకోవడానికి 2 కానీ 2.5 కానీ అయితే సరిపోద్ది. అలాగే ఇది ఈ ఆప్షన్ అయితే మనం కుట్టు స్టార్ట్ చేయంగానే రఫ్ లాక్కుంటాం కదా, కుట్టు స్టార్ట్ చేయంగానే రఫ్ లాక్కుంటాం కదా, అలా రఫ్ లాక్కునేటప్పుడు దీన్ని ఇలా కిందకి ప్రెస్ చేస్తే ఈ కుట్టు అనేది, ఈ క్లాత్ అనేది ఇలా వెనక్కి జరుగుద్ది అనమాట. ఇప్పుడు ఇలా ముందుకు జరుగుతుంది కదా, దీన్ని ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటే ఇలా వెనక్కి జరుగుతుంది, ఇలా వెనక్కి జరుగుతుంది. ఇదండి, ఇది రఫ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇది రఫ్ చేసుకునే ఆప్షను. అలాగే ఇది మనకి ఇక్కడ పాదాన్ని అయితే ఇలా లేపితే చిన్న మిషన్కి అయితే ఇక్కడ నుండి లేపడానికి అయితే ఉంటుందన్నమాట. ఇది ఈ మిషన్కి అయితే మాత్రం ఇటు సైడ్ ఉంటుందండి. అయితే మనకి ఇదైతే ఇలా సైడ్ ఇచ్చాడు, దీనికైతే ఇలా సైడ్ ఉంటుందండి. అయితే మనం అలాంటప్పుడు ఇలా మిషన్ మీద కూర్చున్నప్పుడు ఈ మోకాలతో దీన్ని ఇలా పక్కకు జరిపితే మనకి ఈ పాదం అయితే పైకి లేస్తుంది. చూసారా, ఇలా ఇలా మనకి ఇది ఒక ఆప్షన్ అండి. పాదాన్ని ఇక్కడ చేత్తో లేపుకోకుండా మోకాలతో పక్కకు జరుపుకోవచ్చు. ఇది ఒక ఆప్షను. ఇది థ్రెడ్స్ స్టాండ్ అండి. ఇది ఈ రెండు కూడా థ్రెడ్స్ స్టాండ్ అనమాట. దేనికైనా పెట్టుకోవచ్చు. అయితే మనం దారం ఎలా ఎక్కించుకోవాలో చెప్తాను. ఇది ఇలా దారం ఎక్కించుకుని దీనికి పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత ఇక్కడ నుండి ఇలా పైకి పెట్టుకోవాలి. దీంట్లో నుండి ఇలా దారాన్ని ఇలా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు బాబినికి పోయడం అయితే చూపిస్తాను. దీనికి ఎక్కించుకోవాలి ఫస్ట్ అయితే.
ఇక్కడ థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఒక హోల్ ఉందండి, ఈ హోల్లోకి ఎక్కించుకోవాలి ఇలా.
ఈ హోల్లోకి ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఒక సెన్సార్ లాగా ఉంది కదా, దాంట్లోకి ఇలా థ్రెడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత
ఇలా బాబిన్ ఇలా పెట్టుకుని దీన్ని ఇలా 2 చుట్లు చుట్టుకోవాలి ఈ దారాన్ని. ఆ తర్వాత చూసారా, ఇది తిరుగుతుంది. అలాగే ఆటోమేటిక్గా మనకి ఈ బాబిన్లో అయితే ఇలా థ్రెడ్ ఎక్కించుకోవచ్చు. అలాగే ఇవన్నీ కాకుండా ఇదంతా ఈ ప్రాసెస్ అంతా లేకుండా కూడా ఎక్కించుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. ఇక్కడ ఉంది కదా థ్రెడ్, మామూలుగా ఇక్కడ ఉంది కదా, అక్కడ ఉన్నప్పుడు మనం ఇలా ఇలా చుట్టుకుని ఒక 2 వరుసలు చుట్టుకుని ఇలా ఎక్కించుకోవచ్చు.
స్పీడ్ తగ్గించు, స్పీడ్ తగ్గించు.
ఆ తర్వాత మామూలుగా థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలో చెప్తాను. ఇక్కడ దారప్రీలు ఇక్కడ పెట్టేసుకుని ఈ హోల్లో నుండి బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత ఇక్కడ మనం మామూలు మిషన్కి ఎలాగైతే పెట్టుకుంటామో అలాగేనండి ఇక్కడ ఎక్కించుకుని ఆ తర్వాత ఈ సెన్సార్కి ఒక చుట్టేసుకుని ఇలా. ఆ తర్వాత ఈ దారం ఎలా పెట్టాలో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మనం మామూలు బాబిన్కి ఎలాగైతే పెట్టుకుంటామో సేమ్ అంతేనండి. అలా ఇదిగో ఇలా పెట్టేసుకుని ఆ తర్వాత
మనం చిన్న మిషన్స్కి బాబిన్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అంతేనండి. అదేవిధంగా బాబిన్ పెట్టేసుకోవడమే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది, మీకోసం చెయ్యాలి ఏదైనా అని నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కింద ఆయిల్ ఎలా పోసుకోవాలో కూడా చూద్దామండి. ఇలాంటి స్వచ్ఛమైన ఆయిల్ అయితే, కొంచెం క్వాలిటీ ఉన్న ఆయిల్ అయితే తెచ్చిపెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ హెడ్ ఇలా పైకి ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ అయితే ఒక 6 నెలలకి, అంటే మన వాడకాన్ని బట్టి అండి, 4 నెలలకి మనం ఎక్కువ వాడామనుకోండి 3 నెలలకి 4 నెలలకి అయితే ఆయిల్ మార్చాల్సి వస్తుంది అనమాట. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. దారాలు అవన్నీ కూడా ఉంటా ఉంటాయి. మనం వర్క్ దీనిపైన వర్క్ చేసిన దాన్ని బట్టి ఉంటా ఉంటాయి. ఇక్కడ నేను ఒక స్క్రూని పెడుతున్నాను కదా, ఈ స్క్రూని అయితే ఇక్కడ తీస్తే ఈ ఆయిల్ మొత్తం కిందకి వెళ్ళిపోద్ది అనమాట. కింద ఏదైనా బాటిల్ ఏదైనా పెట్టుకుని ఈ మొత్తం మనం వాడేసిన ఆయిల్ అయితే తీసేయాలి.
ఈ స్క్రూ తీస్తే ఈ ఆయిల్ మొత్తం కూడా ఈ స్క్రూ తీసిన దగ్గర నుండి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడికి ఇక్కడ ఇలా కిందకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇలా క్వాలిటీ ఉన్న ఆయిల్ అయితే చూసి తెచ్చుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తం కూడా ఇది ఇక్కడ ఈ పై లెవెల్కి వచ్చే వరకు కూడా పోసుకోవాలన్నమాట. ఇంకొక 100-150 గ్రాములు అయితే పట్టొచ్చండి, పోస్తాను తర్వాత. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you, bye.